ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ పొడిసెలకుంట నుంచి.
ఏంటి గౌడ్సా మీరు?
గౌడ్స్ కాదు, కోయలు.
కోయోళ్ళా? మరి ఏంటిది ఇదంతా?
గౌడ్స్ లోటలు ఎత్తారు మేడం, మేము ఎదురు బొంగులు వేసి కళ్ళు వాడుతున్నాం మేడం.
ఆహా, వెదురు బొంగులతో కళ్ళు తీస్తారా మీరు?
ఎదురు బొంగులతోనే కళ్ళు తీస్తాం మేడం.
నేను కొత్తగా వింటున్నా, ఫస్ట్ టైం వినడం. వెదురు బొంగులతో ఎట్లా తీస్తారు కళ్ళు?
ఇది బొంగులు మీద అది మంచిగా ఉండదు మేడం కళ్ళు, అది గత్తరనట్టు ఉంటుంది. అది కోతులు గిట్ట ఎక్కుతాయి, చెయ్యి ఎత్తాయి, మూతి పెడుతుంది. అందుకని ఈ బొంగులతోనే ఎత్తే ఎదురు బొంగులతోనే మంచిగా నీట్గా ఉంటుందని పెట్టుకుంటున్నాం మేడం.
అయితే టేస్ట్ బాగుంటుందా?
టేస్ట్ బాగుంటుంది మేడం.
ఓకే, అది దానికి దీనికి తేడా ఉంటుంది అయితే.
తేడా ఉంటుంది, దీనంతా అది ఉండదు.
అయితే సరే, మరి ఇక్కడే చెట్లు ఉన్నాయి కదా, మరి ఎక్కి చూపిస్తారా మాకు?
చూపిస్తాం మేడం.
తేడా చూస్తాం మేము కూడా.
కళ్ళు కూడా పోతాం, తాగుతారంటే తాగొచ్చు మేడం,
సరే అయితే నేను తాగొచ్చా అది? అంటే తాగితే కళ్ళు తాగితే మత్తుగా ఉంటుంది కదా.
అటు రాదు మేడం.
కోయోళ్ళ కళ్ళ?
కోయలు కాబట్టి మంచిగా ఉంటుంది మేడం.
నేను బొంగులో చికెన్ చూసాను, బొంగులో బిర్యానీ చూసానండి. బొంగులో కళ్ళు మాత్రం నేను ఎప్పుడు చూడలేదు. అండ్ మామూలుగా అయితే ఈ గౌడ్స్ లొట్లలో కళ్ళు తీస్తారు, బట్ వీళ్ళు గుత్తికోయలంట, ఈ బొంగుల్లోనే కళ్ళు తీస్తామంటున్నారు. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అని అంటున్నారు. మత్తు కూడా ఏముండదు, చాలా స్వీట్గా ఉంటాయి అని అంటున్నారు. ఒక్కసారి టేస్ట్ చేసి చూద్దామండి. మరి ఇప్పుడు చెట్టు వరకు వెళ్ళాలి కదా, కళ్ళు ఇప్పిస్తానన్నారు, మరి నేను వెనక్కి కూర్చొని ఎట్లా రావాలి? మరి కూర్చోనా?
కూర్చోండి మేడం, తీసుకుపోతా. చెట్టు దాకా తీసుకుపోతా. సరే.
సరే అయితే. ఇదేనా మీ చెట్టు?
ఇదే ఇదే
సరే దిగండి. ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
జంపన బాగా నుంచి తీసుకొస్తాను.
ఇది మొత్తం లోపలంతా హోల్ పెట్టారు, ఇక్కడేమో క్లోజ్ ఉంది.
వాళ్ళు పెట్టి
సో ఇప్పుడు ఇంత మొత్తం ఇక్కడ వరకు వస్తాయి కదా కళ్ళు మనకి,
అక్కడ వరకు నిండా వస్తుంది.
నిండా వస్తుంది. ఇప్పుడు ఎట్లా, ఇదేంటి మొత్తం ముళ్ళులు కట్టేశారు, ఎట్లా ఎక్కుతారు
ఇది దొంగలు ఎక్కువ ఉంటా, కోతులు ఎక్కువ ఉంటా, అది ముళ్ళు కట్టేస్తాం.
మరి? మీరు ఎట్లా ఎక్కుతారు
మళ్ళీ ఇప్పుడు తీసి ఎక్కుతాం మేడం.
మరి? ఆ దొంగలు అది తీసి ఎక్కరా?
ఎక్కులు ఎక్కులు ఇప్పుడు అది దొంగలు అది కడితేనే ఆగుతుందని అట్లా.
అంటే గౌడ్స్ కళ్ళు ఒకలాగా ఉంటుంది అని చెప్పి చెప్పారు కదా, ఇప్పుడు ఎక్కేటప్పుడు కూడా సేమ్ ఒకటేలాగా ఎక్కుతారా వాళ్ళు, మీరు ఒకటేలాగా ఎక్కుతారా?
ఒక్కటే లాగా ఎక్కుతాం కానీ కళ్ళు అయితే వేరు ఉంటుంది. మాది బొంగులు కళ్ళు, వాళ్ళది లోటీ కళ్ళు.
వాళ్ళు ఇక్కడ కాళ్ళకి ఇక్కడ కింద కట్టుకొని ఎక్కుతారు, మీరు ఎట్లాగా? అంతే.
కింద గుద్దు కడుక్కుంటాం, మోకు నడువులకి ఉంటుంది.
ఓకే సరే అయితే ఎక్కండి.
ఓకే.
ఓకే అన్నా ఎక్కు.
ఎక్కుతానా?
తీ మంచి కళ్ళు తీ పైకా.
తిత్తా తిత్తా.
ఇంకా తాగడమేనా?
తాగుడే.
ఇంకా తాగుడే, చిందులేసుడే. కళ్ళు అయితే దించేసావు, మరి నాకు ఎట్లా పోస్తావు, నేను ఎట్లా తాగాలి?
ఇప్పుడు అది ఆకు డొప్ప అల్లి అల్లి ఇస్తా, పోసిస్తా.
ఈ దీంతో అల్లుతారా?
అలతా ఇప్పుడు.
అల్లు అల్లు, నేను పట్టుకుంటా ఇటీ. నాకు వస్తుందా కట్టడానికి మీలాగా?
మీకు రాదు మేడం.
నాకు రాదా?
రాదు.
నేర్పించవచ్చు కదా నవీన్ అన్న.
ఒకరోజు నేర్పిస్తా.
ఒకరోజు నేర్పిస్తావా? ఒకరోజు నేర్చుకోవడానికి వస్తా నేను.
సరే.
ఇట్లా పెట్టారు. అయిపోయిందా?
అయిపోతుంది.
ఏందన్నా చాలా కష్టం అన్నావు, ఈజీయే.
ఓకే, ఈజీ ఉంటుంది.
నాకు ఒక్కసారి ఇట్లా చూపిస్తే నేను నేర్చేసుకుంటా.
సరే.
నవీన్ అన్న చేతిలో పెట్టావు, ఇట్లా తాగాలా?
అట్లా కాదు మేడం, ఇట్లా ఇట్లా పట్టాలి, ఇటు నుంచి పట్టాలి.
మరి తెలియదు కదా నవీన్ అన్న, చెప్పాలి కదా నువ్వు. నేను ఫస్ట్ టైం తాగుతున్నా,
ఇట్లా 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 కొద్దిగా ఇట్లా ఉంచి.
నీ గురించే నేను కళ్ళు తాగుతున్నాను తెలుసా.
అవును, అందరూ తాగి చెప్తాను బాగుంటుందని.
నీ కళ్ళు బాగుందని చెప్పాలని. ఇందులో నుంచి తాగాలా?
అలా నుంచి తాగాలి,
సరే. కళ్ళు తిరిగి పడిపోనుగా.
పడిపో.
ఆపు నవీన్ అన్న,
ఓకే, ఎట్టుంది మేడం?
తీయగుంది తెలుసా, కొబ్బరి నీళ్ళు ఉన్నట్టే ఉంది.
తీయంగా.
పోయి
ఇప్పుడు చలి చలి పడుతుంది కదా, చలికి తీయంగా వస్తుంది మేడం.
తీయగా ఉంది, కొబ్బరి నీళ్ళు తాగినట్టే ఉంది.
అంతే ఉంటుంది.
నిజంగానే చాలా బాగుంది నవీన్ అన్న.
బాగుంటుంది. అవును,
నేను నీ అంత ఫాస్ట్ కాదు నవీన్ అన్న, కొంచెం కొంచెం పోయాలి.
ఇదే ఫస్ట్ కదా.
బొంగులో కళ్ళు అసలు ఎరగదీసిందండి, మామూలుగా లేదు, చాలా తీయగా ఉంది, కొబ్బరి నీళ్ళు తాగినట్టే ఉంది. ఇది మరి బొంగులు మొత్తం అన్ని బొంగులు పెట్టావు, బొంగులో కళ్ళు అన్నో బాగానే ఉంది. ఆ బొంగులో కళ్ళు అంతా తీసుకెళ్ళి మళ్ళీ బొర్రలో పెట్టి పోసావు కదా, ఈ సొరకాయ బొర్ర కదా ఇది, ఇందులో పోసావు, మరి టేస్ట్ మారిపోతుందా దీనికి దానికి?
సొరకాయ బుర్ర. లేదు లేదు, అల్ల నుంచి దించి దీనిలో వంచి దీనిలో దించి పోచుడే, ఎమ్మడే పోసేసుడే.
మారదు, మంచిగా ఉంటుంది.
మళ్ళీ బొంగులో పోస్తారేమో అనుకున్నా నేను.
లేదు లేదు, బొంగులో ఏముండదు. ఇప్పుడు బాటిల్ ఉన్నాయా, వాటర్ బాటిల్, దానిలో లెక్క ప్రకారం అమ్మేస్తాను. దీనిలో దించి దానిలో పోతాం,
మళ్ళీ ఆ బొంగే మళ్ళీ కొంచెం కట్ చేసి మళ్ళీ అది పెట్టేసి మళ్ళీ పెట్టేస్తారు.
వంచి దానికి వేస్తాం, మళ్ళీ దాంట్లో పెట్టి పట్టిస్తాం.
మళ్ళీ అదే పెట్టేస్తారు అదే ప్లేస్లో.
అవును.
మళ్ళీ రేపు పొద్దున్న తీస్తారా?
మళ్ళీ పొద్దున మళ్ళీ వంచుడు
ఎంత వస్తుంది రోజుకి పొద్దున్న పూటల సాయంత్రం పూటలు కలిపి?
రోజు వస్తుంది. ఈ చెట్టు 2 బాటిల్, 2 లీటర్ బాటిల్ 2-3 వెళ్తుంది.
2-3 వెళ్తాయి.
ఇవాళ మధ్యాహ్నం వరకు కూడా దించిన.
ఆహా! మొత్తం ఎన్నిసార్లు దించావు?
మధ్యాహ్నం పొద్దున ఒక పూట, మధ్యాహ్నం ఒక పూట, ఇప్పుడు ఒక పూట, మూడు పూటలు దించిన.
సాయంత్రం 3 పూట్ల? అబ్బా! బాగానే వచ్చిందిగా కళ్ళు అయితే.
బాగానే వస్తుంది.
అయితే దిగుబడి బాగానే వస్తుంది నీకు.
బాగానే
డబ్బులు బాగానే వస్తున్నాయా?
వస్తానే. ఇప్పుడు జాతర సీజన్ వరకే వస్తాయి.
అబ్బా! మొహంలో కళ చూసారా? జాతర అనేసరికి ఇంకా సీజన్ నాకు డబ్బులు బాగా వస్తాయి అని చెప్పేసి వెలిగిపోతుంది నీ మొఖం. జాతర వస్తుంది.
జాతర అయిపోయాక గిరాకు లేవు, అప్పుడు తక్కువ రేటు.
జాతర వస్తుంది కదా, నేను వస్తా జాతరకి, మళ్ళీ ఇస్తావా అప్పుడు కళ్ళు?
వస్తే ఇస్తా మేడం.
సరే అయితే గుర్తుపెట్టుకో నన్ను.
ఓకే, గుర్తుపడతా.
మళ్ళీ అప్పుడు మేకప్ తీసేసి వస్తే గుర్తుపెట్టుకోవా? మేకప్ వేసుకొని వస్తా.
ఓకే ఓకే సరే.
సరే. ప్రెజెంట్ ఇప్పుడు మనం తాపమంచులో ఉన్నామండి. తాపమంచులోనే మనం బొంగులో కళ్ళు తాగాము. ఇప్పుడు నవీన్ అన్న మనకి జాతర అన్నారు కదా, జాతర అంటే మేడారం జాతర అండి. మినీ జాతర ఫిబ్రవరిలో జరగబోతోంది. సో ఆ జాతర గురించే మనకు నవీన్ అన్న ఇప్పుడు చెప్పింది. జస్ట్ 10 కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నాం మేము మేడారం టెంపుల్కి సంబంధించి. సో అక్కడ చాలా మంది వస్తారంట అప్పుడైతే. సో అన్నకి మామూలు గిరాకీ ఉండదన్నమాట. ఇప్పుడు నేను ఇంత టేస్టీ బొంగులో కళ్ళు తాగాను, ఇంకా బొంగులో చికెన్ ఉంటేనా అబ్బబ్బబ్బబ్బ మామూలుగా ఉండదు.
బొంగులు చికెన్ కూడా పెట్టుకుంటావా?
ఓమ్మ నవీన్ అన్న నా కోసం తీసుకొచ్చా బొంగులో చికెను.
ఇక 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 బొంగులు చికెన్ పెట్టుకుంటానికే తెచ్చిన ఇవి పచ్చిది.
ఇప్పుడు చేసి పెడతా, ఇందులో లేదుగా బొంగులో చికెను.
ఇప్పుడు చేసుకుంటా.
చేస్తావా నవీన్ అన్న? అయితే కళ్ళు కూడా ఉంది, బొంగులో చికెన్ కూడా చెయ్యన్న నన్ను కోసం.
ఇప్పుడు చేసి పెడతా. ఓకే ఓకే, చేస్తా చేస్తా చేస్తా.
అబ్బబ్బబ్బబ్బ. అయితే పద పద వెళ్దాం వెళ్దాం.
ఓకే
దా ఈ బొంగు కూడా పట్టుకొని వస్తా పద.
ఓకే.
ఎక్కడ చేద్దాం?
అలా ఇక్కడ
కూర్చొని ఎక్కడ చేద్దామా?
చేద్దాం.
అన్నీ తీసుకొచ్చావా మరి? చికెను, ఉల్లిపాయలు అన్నీ తెచ్చుకున్నావా?
అన్నీ తెచ్చుకున్నా.
సరే, నా కోసం తీసుకొచ్చావా? నేను వస్తున్నానని?
మేడం వస్తుందని తెలిసి నాకు అర్థమైంది, అందుకే నేను తెచ్చుకున్నా.
అబ్బా తెలిసిందా? బొంగులో చికెను బాగా చేస్తావు నవీన్ అన్న నువ్వు?
బాగానే చెప్తా. ఈ జాతర వారికి, మేడారం జాతర వారికి చెప్తా.
ఆహా, మేడారం జాతరలో చాలా మంది వస్తారు కాబట్టి వాళ్ళకి కూడా చేసి పెడతావా?
చేసి పెడతా. వాళ్ళు చికెన్ తెచ్చుకున్నా కూడా నేనే చేసి పెడతా.
ఆహా, మీరే చేసి పెడతారు. ఆహా, ఇక్కడ పొలాల్లో అట్లా కూర్చుంటారు కదా అందరూ.
ఇక్కడ టోంట ఉన్నది, మా టోంట, అల్లా కూర్చొని నీడకల తింటాళ్ళు.
ఆహా ఓకే, అక్కడ కూర్చొని తింటారు అందరూ. కళ్ళిచ్చి వాళ్ళకి ఇది కూడా చికెన్ అయిన తెచ్చి పెట్టుకుంటే చక్కగా చేసి ఇస్తావు.
చేసి ఇస్తా.
ఎంతమంది రోజు ఇప్పుడు మేము ఎట్లా వచ్చామో అట్లాగే వస్తూ ఉంటారా రోజు కళ్ళు కోసం?
వస్తూనే ఉంటారు.
లేదంటే నువ్వే వెళ్ళాలి ఎక్కడన్నా అమ్మడానికి?
లేదు లేదు, ఇళ్ళనే వస్తారు. ఈ బొంగుల కళ్ళ అని వాళ్ళకి గుర్తు. ఇలా మా కాడనే బొంగుల కళ్ళు దించుతాం మేము.
ఆహా, తెలిసిపోయింది అందరికి బొంగులో కళ్ళు అని.
అందరికీ తెలిసింది.
ఆహా, కడుక్కున్నా నవీన్ అన్న?
కడుక్కున్నా.
నవీన్ అన్న ఇప్పుడు ఏం తీసుకొచ్చాడంటే నా కోసం చికెన్ తెచ్చాడు. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, చక్కగా ఆకులు కూడా తెంపుకొచ్చి చక్కగా కడిగి నీట్గా పెట్టారు. ఇక ఒక చిన్న ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలి నవీన్ అన్న? మనం
అన్నీ మిక్సింగ్ చేసి
అన్నీ మిక్స్ చేయాలా? వేసే నువ్వు కలుపు, నీ చేతి వంట తినాలని నాకు ఆశగా ఉంది. పసుపు, ఉప్పు. ఇప్పుడు ఏమేయాలి? నూనె అయినా
నూనె
ఏలుగొయ్యకు సరిపోతుంది ఆయిల్.
సరిపో.
బొంగులు కూడా రెడీ అయిపోయింది. కడిగేసావా లోపలంతా?
కడిగేసింది.
అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా. ఇట్లా కోయ వాళ్ళతో కలిసి బొంగులో కళ్ళు తాగడం, మళ్ళీ దానికి నవీన్ అన్న కూడా ఇట్లా చికెన్ తీసుకొచ్చి మళ్ళీ బొంగులో ఆయనే స్వయంగా బొంగులో చికెన్ చేయడం సూపర్ ఎక్స్పీరియన్స్. ఇది రెడీ అయిన తర్వాత అసలు ఎట్లా ఉంటుందో ఏమో, టేస్ట్ బాగుంటుందా?
ఉల్లిగడ్డలు.
ఆ ఉల్లిగడ్డ ఇవ్వు అని ప్రేమగా మాట్లాడొచ్చుగా, మాట్లాడు ప్రేమగా అడుగు.
సరే సరే. ఉల్లిగడ్డలు
ఓకే ఇస్తా,
ఓకే. మొత్తం కలిపిస్తామా?
కలిపేసే బాగుంటుంది. నోరు ఊరిపోతుంది నవీన్ అన్న. ఎంతసేపు పడుతుంది ఇది ఉడకడానికి? ఇందులో
ఏ టైం బాగా పడదు, 10 నిమిషాలకి అయిపోతుంది.
అయిపోతుందా? ఇదిగో ఇది కడిగామా?
కడిగిన
లోపలికి వరకు దిగాల? ఒకసారి కాలిస్తే సరిపోతుందా నవీన్ అన్న? మళ్ళీ కాల్చాలా?
బాగా కలుసుకో మంచి.
చూసుకో, బాగా మొత్తం కాలిపోవాలా? అప్పుడు తెలిసిపోతుంది మనకు లోపల ఉడికింది లేదా ఎట్ట తెలుస్తుంది?
తెలిసిపోతుంది, తెలిసిపోతుంది.
ఒకసారి కాల్చేసిన తర్వాత ఉపయోగపడుతుందా మళ్ళీ అది?
తెలిసిపోతుంది,
ఆహా కాదు, మళ్ళీ బొంగు ఉపయోగించవచ్చా?
మళ్ళీ రాదు రాదు రాదు, అయిపోయి
ఇంక రాదు, ఇంక అంతే అయిపోయా. మరి దీనికి మూత ఎట్లా పెడతాం మనం?
ఆకుమూతేద్దాం.
ఆహా ఆకేస్తావా? ఆకునే ముడిచేసావా?
ముడిచేసిన
ముడిచేసి లోపల పెట్టేయాలా?
కొన్ని కలిపొద్దాం.
కళ్ళు కూడా పోస్తున్నావా?
అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది.
బాగుంటుందా? అబ్బా అసలు మామూలుగా లేదుగా. కళ్ళులో కళ్ళు, బొంగులో కళ్ళు, బొంగులో చికెన్ కళ్ళు అనమాట ఇది.
చికెన్ కళ్ళు తెల్లగల పోసి చికెన్ బొంగులు చికెన్ చేసిన మాట.
చికెన్ కళ్ళు.
నవీన్ అన్న, ఎంత టైం పడుతుంది?
10 నిమిషాలకి అయిపోతుంది.
10 నిమిషాలు అయిపోతుందా? సరే అయితే కాసేపు మాట్లాడుకుందాం, ముచ్చట్లు పెడదాం మనం.
సరే.
కళ్ళు ఇప్పుడు ఎన్ని రకాల కళ్ళు ఉంటాయి అసలు?
ఉంటాయి, 3 రకాల కళ్ళు ఉంటాయి.
3 రకాల కళ్ళు ఏంటయ్యి?
ఒకటి నాపుతాలు, ఒకటి పరపతాలు అంటారు, ఒకటి పోతాలు అంటారు. 3 రకాలు ఉంటుంది కళ్ళు.
నేను ఈత కళ్ళు, తాటి కళ్ళు, ఇప్పుడు ఈ బొంగులో కళ్ళు చూశాను.
ఈతకాలు కూడా, ఈత అది గిరికతాలు కూడా ఉంటుంది, ఈతకళ్ళు ఉంటుంది, తెలగలు ఉంటుంది.
అవి ఏంటి నువ్వు చెప్పే నాకేం అర్థం కావట్లా.
3 రకాలు ఉన్నాయి. ఇదే ఇది కూడా మంచిది అంటే తెలగలే మంచిది.
ఏది మంచిది? తెలగ అంటే
ఈ తాటికల్లు
తాటి కళ్ళు. ఏంటి అసలు ఆరోగ్యానికి మంచిది అంటారు కదా కళ్ళు, ఎట్లా మంచిది ఏంటి?
మంచిదే.
ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది?
అది మన మంచిగా కమ్మగా ఉంటుంది, మంచిగా రుచిగా ఉంటుంది, నొప్పి ఏం రాదు, మంచి నీట్గా వస్తుంది.
మంచి శరీరానికి మంచిదా?
మంచిదే.
కడుపు సాఫ్ అయిపోతుంది అంట కదా కళ్ళు తాగితే.
కడుపు తీయడిది తాగినాక లోపల ఏదో ఉంటే అది కూడా సాపుగా పోతుంది.
సాఫ్ అయిపోతుంది.
సాపు అయిపోతుంది.
ఎప్పుడైనా అప్పుడప్పుడు కళ్ళు తాగాలంటావు కంపల్సరిగా, అందుకే ఇప్పుడు తాగా నీకోసం.
తాగాలంటారు. అవును అవును.
ఈతకళ్ళు తీస్తావా?
ఈతకాలు గీకుతా.
గీకుతావా? మరి బొంగులే పెడతావా లేకపోతే కుండలా?
అది కొండలు పెడతాం.
కుండలే పెడతావా? ఎందుకు బొంగులు పెట్టకూడదా?
అక్కడ పెట్టకూడదు, అది పెద్దది ఉంటుంది అలా.
ఆహా, పెట్టడానికి రాదు.
పెడతానికి రాదు అలా.
ఇప్పుడు ఇది బొంగు ఎన్ని రోజులు వాడతావు? ఇప్పుడు ఈ బొంగు అక్కడ పెట్టావనుకో,
సంవత్సరం వాడతాం,
ఎన్ని రోజులు?
ఒక సంవత్సరంకి వాడుకుంటాం.
సంవత్సరమా? సంవత్సరం వాడతావా?
ఈ ఇంకొక ఈ చెట్టుకి పెట్టిన ఒకటి పెట్టినాక ఇది అయిపోయినాక ఇంకొక దానికి పోతుంది.
ఆహా, సంవత్సరం వాడిన తర్వాత అది పాడైపోయింది, పనికిరాదని ఎడ తెలుస్తుంది నీకు?
మళ్ళీ పగలదు, అది పగిలినాక మళ్ళీ ఇది పని చేయదు.
పగిలిపోతుంది. ఆహా,
పగిలిపోయినాక పనికి రాదు.
పగిలిపోయిన తర్వాత తీస్తావు, అప్పుడు వరకు వాడుతూనే ఉంటావు.
వాడుతూనే ఉంటాం.
నవీన్ అన్న, ఏంటి ఎంతవరకు వచ్చింది చూడు.
చూసిన మంచిగా ఉంది.
కింద మాడిపోతుందేమో.
అది మాడిపోదు.
తిప్పావు మరి?
తిప్పేసిన పీసు
కళ్ళు ఎందుకు కలిపావు నవీన్ అన్న చికెన్లో నువ్వు?
కలిపిన, మామూలుగా కలిపేసిన.
మామూలుగా కలిపేసావా? టేస్ట్ బాగుంటుందని కలిపావా?
బాగుంటుంది.
మీ ఇంట్లో అట్లాగే చేసుకుంటావా?
అట్నే చేసుకుంటాం.
ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
భార్య భర్తలు ఇద్దరే,
భార్యాభర్తలు ఇద్దరే ఉంటారా?
పిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు బాడికే ఉంటారు.
బడికి వెళ్తారా?
బాడికే ఉంటారు, హాస్టల్గా ఉంటారు.
బడికి ఉంటారు. ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరే ఉంటారు.
ఇద్దరే ఉంటాం.
మీ ఆవిడేం చేస్తుంది మరి?
అది కూలీగా పోతుంది, కూలీ.
కూలి పని పోతుంది. నువ్వేం కళ్ళు తీస్తావు,
నేను తాడి చెట్లు ఎక్కుతా.
తాడి చెట్లు ఎక్కుతూ ఉంటావు. కష్టమా ఈజీయా తాడి చెట్టు ఎక్కడం? కొంతమంది పడిపోతారు, ఇట్లా దెబ్బలు తగులుతాయి కదా.
కష్టమే కష్టమే.
ఎప్పుడన్నా పడిపోయావా నువ్వు?
ఒకసారి జారితే మధ్యలో ఆగింది,
అయ్యో, దెబ్బ తగిలిందా?
తరగలే నయంగా మళ్ళీ
తగలలేదా? దేవుడి దయ్యా, మధ్యలో ఆగిపోయావు కాబట్టి తగల్లా.
తగలే.
నవీన్ అన్న, అదేంటి కారిపోతుంది అంతా?
తిప్పేస్తారా?
తిప్పేస్తావా? తిప్పే తిప్పే.
తిప్పేస్తారా?
నవీన్ అన్న, గుత్తుకోయలు అందరూ ఇదేనా బొంగులో కల్లేనా తీసేది? తాటి చెట్లు ఎక్కుతారా ఇంకా వేరే ఏమైనా చేస్తారా?
ఎవరు తాడి చెట్టు ఎక్కిన వాళ్ళు కూలీగా పోతారు, తాడి చెట్టు ఎక్కేటోళ్ళు తాడి చెట్టు ఎక్కుతాను.
గౌడ్స్ కూడా ఎక్కుతారా ఈ బొంగులో?
గార్డ్స్ కూడా కొంతమంది ఉన్నారు ఎక్కుతాను.
ఈ బొంగులో కళ్ళు తీస్తారా గౌడ్స్? ఒకటి గుంటకల్లేనా?
కొండకాలే వాళ్ళు.
వాళ్ళు ఇంకా కుండకల్లే, దానికే పరిమితం అయిపోయారు.
కొండగా
ఇది ఎట్లా కనిపెట్టారు? మీరే కనిపెట్టారా బొంగులోది అని?
మేమే పెట్టుకున్నా.
అబ్బా, మీరే కనిపెట్టారా?
మేమే పెట్టుకున్నాం.
అవును, ఎట్లా కనిపెట్టావు నవీన్ అన్న?
అప్పుడు మా డాడీ పెడుతూనే ఉన్నారు, అల్ల నుంచి చూసి ఇప్పుడు నేను కూడా అదే వాడుతున్నా.
ఓ, మీ డాడీ కనిపెట్టాడా బొంగులోది ఎట్లా వస్తుంది, కళ్ళు వస్తే ఎట్లా తాగితే బాగుంటుందా లేదా అని చూసినట్టున్నాడు.
తాపిస్తే డాడీ తాపిస్తే బాగా రుచిగా ఉన్నది, మంచిగా కమ్మగా వస్తుందని నేను కూడా అదే అలవాటు అయింది.
నువ్వు రోజు బొంగులో కళ్ళే తాగుతావా?
బొంగుల కాలే తాగుతున్నా
మరి నాకు కూడా అలవాటు చేసేస్తే ఎవరు తీసుకొస్తారు నవీన్ అన్న బొంగులో కళ్ళు నాకు? నేను ఎక్కడో హైదరాబాద్లో ఉంటా, కానీ అప్పుడప్పుడు వస్తా, వచ్చినప్పుడు తీసుకురా.
హైదరాబాద్. ఎప్పుడో ఒకసారి మేడారం జాతరకి వస్తావు, అయితే వచ్చేటప్పుడు ఫోన్ చేయి మేడం.
మళ్ళీ అలవాటు చేసుకున్నాను అనుకో, ఫోన్ చేస్తా, నీ నెంబర్ తీసుకుంటా, నేను తీసుకొని వెళ్తా, మనం మాట్లాడుకుందాం అప్పుడప్పుడు.
సరే తీసుకో తీసుకో. ఓకే ఓకే సరే.
నేను వచ్చినప్పుడు చెప్తా. నవీన్ అన్న, ఇప్పుడు నువ్వు ఆ చెట్టుకి ఇది నాది, కోతులు ఎక్కకుండా దొంగలు ఎక్కకుండా అని చెప్పేసి ఓ పెద్ద ముళ్ళులు అయితే కట్టేసావు. అసలు మామూలుగా అయితే గౌడ్స్ ఎక్కుతారు కదా, తాటి చెట్టు ఎక్కి కళ్ళు తెస్తారు.
ఎక్కుతారు.
మరి నువ్వు గొత్తుకోయ, మరి నువ్వేమో తాటి చెట్టు ఎక్కావు, వాళ్ళు ఏం అనరా?
వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు చేసుకున్న చెట్లు వాళ్ళు కింద నుంచి మట్టలు తీసింది, ఇప్పుడు మేము తీసింది మేము ఏరుకోవాల్సింది, వాళ్ళు తీసింది వాళ్ళే.
అంటే వీళ్ళు
అట్లా అప్పుడు ఫస్ట్ గాడుస్తూనే మాట్లాడితే ఎక్కువ
మాట్లాడుకున్నావు ఫస్టే నువ్వు, మీరంతా కోయోళ్ళు అందరు కలిసి మాట్లాడుకున్నారు.
ఫస్ట్ మాట్లాడినాం. కోయలు వచ్చి గాడుస్తూనే మాట్లాడినాం. మాట్లాడితే సరే మీరు కూడా చేసుకోండి, నేను చేస్తా, మీరు చేసుకోండి, మీ ఇష్టం అంటే సరే అన్న మీతోనే.
మేము కుండల్లో తీసుకుంటాం, మీరేమో బొంగులో తీసుకోండి అని చెప్పారు. నేను ఇది తాగేసరికి నాకు కొబ్బరి నీళ్ళు తాగినట్టే ఉంది. అదైతే నేను తాగలేదులే, నేను ఎప్పుడు తాగలా, ఇదైతే ఫస్ట్ టైం తాగడం.
ఇదే ఫస్ట్ టైం. అయితే ఎట్టుంది?
చాలా బాగుంది నవీన్ అన్న.
అది బాగుందా ఇది బాగుందా?
నేను అది తాగలేదుగా, మరి నాకెట తెలుసు? నువ్వు అన్నీ తాగావుగా, మరి నువ్వు చెప్పు తేడా.
అయితే అది బాగలేదు, నచ్చదు.
నీకు నచ్చలా? మీ నాన్న మీ డాడీ ఈ కళ్ళు పోసేసరికి నచ్చింది నీకు.
నచ్చింది నచ్చింది.
ఇప్పుడు నువ్వు ఇయే తాగుతున్నావు. మీ ఇంట్లో పిల్లలందరూ ఇయ్యే తాగుతారా?
ఇదే ఎక్కువ. పిల్లలు కూడా ఇదే తాగుతారు.
అబ్బా, పిల్లలకు కూడా అలవాటు చేసేసావు.
తీయడిది పొద్దున పొద్దున తాపియాలి, మళ్ళీ సాయంత్రం తాగొద్దు అట్లా.
పొద్దున్న పొద్దున్నే తాగిపిచ్చేస్తావు పిల్లలకి బలం.
తాపేసుడు ఎక్కువ ఎక్కువ కూడా కాదు.
తాగిపిచ్చేసి స్కూల్కి పంపిస్తావా?
పిల్లలు అప్పుడో ఒకసారి సెలవు కత్తులు అప్పుడే తాపిస్తా.
మీ ఆవిడకి తాగిపిచ్చావా బావా?
తాపించినాం.
మీ ఆవిడకి కూడా తాగిపించావా? నచ్చిందా మీ ఆవిడకి?
నచ్చుతుంది నాకు బాగా, మంచిగా ఉంటుంది అని చెప్తుంది.
మంచిగా ఉంటుందని అంటదా?
నేను ఫస్ట్ రావద్దనుకున్నా నవీన్ అన్న, నాకేం బాగా తలనొప్పి, కానీ నువ్వు ఎదురు చూస్తున్నావు అని చెప్పేసి వచ్చా. కానీ ఇగో ఈ బొంగులో కళ్ళు తాగిన తర్వాత తలనొప్పి ఎటుపోయిందో అర్థం కావట్లేదు నవీన్ అన్న, తగ్గిపోయింది మొత్తం.
తగ్గిపోతుంది, తగ్గిపోతుంది.
తలనొప్పి వచ్చినప్పుడల్లా ఇది తాగితే అయిపోతుందేమో, అంతే అంటావా?
తలనొప్పి కూడా పోతుంది. ఏదో నొప్పి ఉన్నా లోపల ఉన్నా కూడా చాపుగా అవుతుంది.
నొప్పులన్నీ తగ్గిపోతే కడుపంతా సాఫ్ అయిపోతుంది.
తగ్గిపోతుంది, చాపు అయిపోతుంది.
ఇప్పుడు ఎట్లా తీయాలి నవీన్ అన్న?
ఇది తీసేది ఉన్నది,
ఇంకింతేనా, ఉడికినట్టేనా?
ఉడికింది, తినుడే.
తినుడే. ఇప్పుడు చికెన్ ముక్క తినాలా?
తిన్ను తిన్ను. ఎట్టుంది చికెన్?
ఎంత టేస్టీగా ఉందో బొంగులో చికెన్, బొంగులో కళ్ళు. అస్సలు నువ్వు ఎట్లా చెప్పావో అంతకంటే టేస్ట్గా ఉంది.
టేస్ట్గా ఉంది. అన్ని ఉప్పు కారం, ఉప్పు కారం సెట్టా
నువ్వు తిను, నువ్వు కూడా తిను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, నువ్వు కూడా తిను.
తిండా?
ఎట్లుంది? మస్తుంది కదా, సూపర్ ఉంది.
బాగా సూపర్.
Thank you Naveen అన్న, అసలు నిన్ను ఎప్పటికీ మర్చిపోను నేనైతే.
Thank you.
బొంగులో కళ్ళు చక్కగా ఎట్లా తాగాలో చూపించావు.
చూపించిన.
బొంగులో చికెను, అందులోనూ కళ్ళు చికెను తయారు చేసి చూపించావు. ఎంత బాగుంది తెలుసా? మళ్ళీ మళ్ళీ వస్తా, మళ్ళీ మళ్ళీ మనం కలిసి ఇట్లా తయారు చేసుకొని తినేసి వెళ్దాం.
ఓకే
అండ్ తాటి కళ్ళు, ఈ బొంగులో కళ్ళు తాగితే మనకి నవీన్ అన్న చెప్పారు, మొత్తం కూడా పెయిన్స్ తగ్గుతాయి, బాడీ పెయిన్స్, అలాగే పొట్ట కూడా బాగా శుద్ధి అవుతుంది చెప్పారు. అండ్ మనకి ఫస్ట్ నుంచి కూడా పూర్వీకులు చెప్తూనే ఉన్నారు, ఆయుర్వేదంలో ఈ కళ్ళుకు సంబంధించి మనకి 40 రోజుల పాటు ఈ కళ్ళు తాగితే రక్తం శుద్ధి అవుతుంది అని చెప్తున్నారు. అండ్ అంతేకాకుండా చాలామంది కూడా ఈ తాటి కళ్ళు అంటే మనకి నేచర్ ఇచ్చింది, నేచర్ ఏది ఇచ్చినా సరే మనం చాలా ఆరోగ్యానికి మంచిది అని అంటారు కదా. సో నేచర్ నుంచి ఏది వచ్చినా సరే మనం అది తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటాం. సో కాబట్టి ఇది కూడా మనకి కళ్ళు నేచర్ నుంచి వచ్చింది కాబట్టి మన ఆరోగ్యం చాలా బాగుంటుంది ఇది తాగితే అని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు నవీన్ అన్న కూడా మనకి ఈ బొంగులో కళ్ళు చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు తాగాను, అసలు నేను ఎప్పుడూ కూడా కళ్ళు తాగలేదండి, నాకు ఆ స్మెల్ కూడా అసలు నాకు పడదు, అసలు స్మెల్ లేదండి. ఫస్ట్ మెయిన్ మనకి ఇట్లా ముక్కు దగ్గర ఇట్లా నోటి దగ్గర పెట్టుకుంటేనే అసలు స్మెల్ అనేది రావట్లేదు. అండ్ చాలా తీయగా ఉంది, సేమ్ యాజ్ it is కొబ్బరి నీళ్ళు తాగినట్టే ఉందండి. అండ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసిన కళ్ళు తాగితే అయితే ఇంకా హెల్దీ అంట, ఇంకా టేస్టీగా ఉంటుంది అని చెప్తున్నారు. సో మనం చాలామంది ఇప్పుడు యువత అందరూ కూడా ఈ మత్తు పానీయాల వైపు వెళ్ళి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఇట్లా నేచర్ ఇచ్చేవి, నేచర్ నుంచి వచ్చేవి ఇట్లా తాగితే మన ఆరోగ్యం మంచిగా అవుతుంది అండ్ మన రక్తం కూడా శుద్ధి అవుతుంది. ఎప్పటికప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటూనే ఉంటాం. సో తప్పకుండా మీరు ఇలాంటి నేచర్ ఇచ్చే ఈ కళ్ళు తాగండి. సో నేను మీరు రెగ్యులర్గా తాగండి అని చెప్పట్లేదు, ఎప్పుడైనా మీకు కనబడితే మాత్రం వదలకుండా తాగండి. ఏమంటారు నవీన్ అన్న?
బాగా చెప్పానా?
బాగానే చెప్పారు.
మంచి ఆరోగ్య లక్షణాలు బాగున్నాయని చెప్పాగా?
అవును, అంతే.
అంతే కదా? ఓకే, ఇదండి. సో ఈరోజు మనం బొంగులో కల్లు అండ్ బొంగులో చికెన్ ఎలా తయారు చేయాలో చక్కగా నవీన్ అన్న అయితే చూపించారు. బొంగులో కల్లు అనేది చాలా మనకి హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి చాలాగా. సో మరో మంచి ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.